నిజంగా తల్లి అంటే తన పిల్లలకి కష్టం వస్తే తన ప్రాణాలనైనా ఇవ్వడానికి సిద్ధమవుతుంది. అంత గొప్పది తల్లి అంటే. కానీ తెలంగాణకి చెందిన ఒక తల్లి మాత్రం ప్రియుడు మోజులో పడి వాడి మీద ఉన్న మోజుతో తన ముగ్గురు పిల్లల అడ్డు తొలగించుకుంది, భూమి మీద లేకుండా చేసింది. అసలు ఏం జరిగింది అనేది వింటే నిజంగా మీరంతా షాక్ అవ్వక తప్పదు. తెలంగాణ రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెదక్పల్లికి చెందిన ఆవూరు జింతల చెన్నయ్య ఇరవై సంవత్సరాల క్రితం ఉపాధి నిమిత్తం సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని రాఘవేంద్రనగర్ కాలనీకి వచ్చి నీళ్ల ట్యాంకర్ నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. అతడి భార్య రజిత అలియాస్ లావణ్య ఒక ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుంది. వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్నారు. పెద్ద కొడుకు సాయికృష్ణ వయసు పన్నెండు ఏళ్లు కాగా రెండవ కూతురు మధుప్రియ వయసు పదేళ్లు, మూడవ కుమారుడు గౌతమ్కి సంవత్సరం వయసు ఉంటుంది. గత నెల మార్చి ఇరవై ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో కుటుంబం అంతా ఒకే చోట కూర్చుని భోజనం చేశారు. రజిత ఆమె ముగ్గురు పిల్లలు పెరుగన్నం తినగా చిన్నయ్య మాత్రం పప్పు వేసుకుని అన్నం తిన్నాడు. భోజనం చేసిన తర్వాత చిన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్యూటీలో భాగంగా చందానగర్కు వెళ్ళాడు. తిరిగి రాత్రి పదకొండు గంటలకు ఇంటికి రాగా భార్య రజిత తలుపులు తీసింది. తర్వాత రజిత చిన్నయ్య గదిలోకి వెళ్లి నిద్రించారు. అయితే తెల్లవారుజామున మూడు గంటల సమయంలో కడుపులో విపరీతమైన నొప్పిగా ఉంది అంటూ రజిత గట్టిగా కేకలు వేసింది. కంగారు పడ్డ చిన్నయ్య ఆ టైంలో చుట్టుపక్కల వారు తలుపులు తట్టి నిద్రలేపాడు. చుట్టుపక్కల వారు రజితను చూస్తున్న సమయంలో పక్క గదిలో ఉన్న పిల్లలను చూసేందుకు చిన్నయ్య వెళ్ళాడు. కానీ పిల్లలు నిర్జీవంగా పడి ఉన్నారు. వారిని లేపే ప్రయత్నం చేసినా లేవకపోవడంతో వాళ్లలో ఊపిరి లేనట్టు భావించారు. దీంతో ఎలాగైనా తన భార్య రజితను కాపాడుకుందామనుకున్న చిన్నయ్య చుట్టుపక్కల వారి సహాయంతో హుటాహుటిన అమీన్పూర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాడు. తన భార్య పిల్లలు రాత్రి పెరుగన్నం తిన్నారని, ఇప్పుడు తన పిల్లలు పైకి లేవడం లేదని, భార్య కడుపు నొప్పితో విలవిల్లాడిపోతుందని డాక్టర్ల వద్ద చిన్నయ్య బోరున విలపించాడు. ఫుడ్ పాయిజనింగ్ కారణంగా ఆసుపత్రికి వచ్చారని, పిల్లలు పెరుగన్నం తిని లేవడం లేదని తెలుసుకున్న ఆసుపత్రి సిబ్బంది ఇది మెడికో లీగల్ కేసు అవుతుందని భావించి వెంటనే డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత పోలీసులు నేరుగా చిన్నయ్య ఇంటికి వెళ్లి చూడగా అప్పటికే పిల్లలు విగత జీవులుగా కనిపించారు. దీంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏం జరిగిందని చిన్నయ్యను పోలీసులు ప్రశ్నిస్తే అతడు అమాయకంగా రాత్రి తన భార్య పిల్లలు పెరుగన్నం తిని నిద్రపోయారని, ఇప్పుడు తన భార్య కడుపు నొప్పితో అల్లాడుతుండగా పిల్లలు విగత జీవులుగా పడి ఉన్నారని చెప్పాడు. అసలు ఏం జరుగుతుందో తనకేమీ అర్థం కావడం లేదని చిన్నయ్య కన్నీటి పర్యంతమయ్యాడు. దీంతో పోలీసులకు చిన్నయ్య పైన అనుమానం వచ్చింది. ఎందుకంటే పోలీసులు ప్రాథమిక విచారణలో చిన్నయ్య రజిత తరచూ గొడవలు పడేవారని తెలిసింది. దీంతో తన భర్త వేధింపులు భరించలేక కొన్నాళ్ల క్రితం రజిత పుట్టింటికి వెళ్ళిపోయింది. దీంతో భర్త తీరు కారణంగా పిల్లలతో కలిసి విషాహారం తిని రజిత చేసిందా, లేదంటే ఆ భర్తే పిల్లలను భార్యలను వదిలించుకునేందుకు ఈ ఘోరానికి ఒడిగట్టి ఉంటాడా అనే అనుమానాలు తలెత్తాయి. అదే సమయంలో చిన్నయ్య రజితకు సంబంధించిన మరొక కీలక విషయం బయటకు వచ్చింది. చిన్నయ్యకు ఇది రెండో పెళ్లి అని తెలిసింది. అందులోనూ చిన్నయ్యకు యాభై సంవత్సరాలు కాగా రజితకు ముప్పై సంవత్సరాలు మాత్రమే. అంటే ఇద్దరి మధ్య ఇరవై సంవత్సరాల గ్యాప్ ఉంది. చిన్నయ్య మొదటి భార్య రెండు వేల పదిలో ప్రసవ సమయంలో చనిపోగా ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్న రజితను రెండు వేల పదమూడులో రెండో పెళ్లి చేసుకున్నాడు. పోలీసులు ఈ కోణంలో ఆలోచిస్తున్న క్రమంలోనే ముగ్గురు పిల్లలు తిన్న ఫుడ్లో విషం లాంటిది ఏదీ లేదని గాంధీ ఆసుపత్రి వైద్యులు రిపోర్ట్ ఇచ్చారు. దీంతో చిన్నయ్య పైన అనుమానం మరింత పెరిగింది. ఈ క్రమంలోనే ఆధారాలను సేకరించడంలో భాగంగా పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగానే చిన్నయ్య రజితల మొబైల్ కాల్ డేటాను పోలీసులు చెక్ చేయగా దిమ్మ తిరిగే నిజం బయటపడింది. దీంతో ఆ దారుణాన్ని తలుచుకుని పోలీసులు దిగ్భ్రాంతికి గురయ్యారు. కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్నతల్లి కర్కశంగా బిడ్డలను పొట్టను పెట్టుకుంది అని తెలుసుకుని నిర్భరపోయారు. అసలు దీనికి కారణం ఏంటి అంటే ఒక గెట్ టుగెదర్ పార్టీ. ఆరు నెలల క్రితం రజిత పదవ తరగతి బ్యాచ్మేట్స్ అందరూ కలిసి గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవాలని సోషల్ మీడియాలో చర్చించుకున్నారు. ఈ క్రమంలోనే ఓ రోజు అందరూ కలిసి గెట్ టుగెదర్ పార్టీ చేసుకున్నారు. ఆ సమయంలోనే నల్గొండ జిల్లా గోడుకొండ్ల గ్రామానికి చెందిన పదవ తరగతి క్లాస్మేట్ సూరు శివకుమార్ రజిత మధ్య మళ్లీ పాత స్నేహం చిగురించింది. అక్కడే రజిత శివకుమార్ ఇద్దరు ఫోన్ నెంబర్లు ఇచ్చుకున్నారు. అప్పటి నుండి శివ రజిత తరచూ phone calls, chattings, video calls మాట్లాడుకునేవారు. ఈ క్రమంలోనే రజిత తన బాధను శివతో చెప్పుకుంది. తనకు చిన్న వయసులోనే తనకంటే ఇరవై ఏళ్ల పెద్ద ఆయనకి ఇచ్చి పెళ్లి చేశారని, అతనంటే తనకు అసలు ఇష్టం లేదని చెప్పింది. ఇష్టం లేని కాపురం కావడంతో ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని వివరించేది. ఈ క్రమంలోనే శివ కూడా తన వ్యక్తిగత జీవితం గురించి రజితకు చెప్పుకున్నాడు. తనకు ఇంకా పెళ్లి కాలేదని, ఇప్పుడిప్పుడే ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారంటూ ముప్పై ఏళ్ల శివ రజితకు చెప్పాడు. దీంతో అప్పటికే భర్త చెన్నైపై అసంతృప్తితో ఉన్న రజిత ఇకపై శివతో కలిసి జీవించాలి అనుకుంది. అప్పటి నుండే శివతో రజిత మరింత చనువు పెంచుకుంది. ఈ క్రమంలోనే శివ రజిత చాలాసార్లు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. ఈ క్రమంలోనే తనను పెళ్లి చేసుకోవాలని శివను రజిత కోరింది. అయితే పిల్లలు లేకుండా తనతో వస్తానంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని శివ చెప్పాడు. దీంతో ఎలాగైనా పిల్లలను అడ్డు తొలగించుకోవాలని శివతో కలిసి వెళ్లిపోవాలని రజిత నిర్ణయించుకుంది. ఈ క్రమంలో మార్చి ఇరవై ఏడవ తేదీ రాత్రి చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్యూటీలో భాగంగా చందానగర్కు వెళ్ళాడు. అదే అనువైన సమయంగా భావించిన రజిత మొదట పెద్ద కొడుకు సాయికృష్ణ ముఖంపై టవల్ కప్పి ఊపిరాడకుండా చేసింది. ఆ తర్వాత కూతురు మధుప్రియ, ఆ తర్వాత చిన్న కొడుకు గౌతమును కూడా వరుసగా ఇలా ఊపిరాడకుండా చేసింది. ఆ తర్వాత అర్ధరాత్రి వేళ కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుందని రజిత కేకలు వేయడంతో భర్త చిన్నయ్య హుటాహుటిన ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేశాడు. పెరుగన్నం వికటించి పోయారని రజిత అస్వస్థతకు గురైందని ముందుగా అనుకున్నాం. కానీ ఆ తర్వాత విచారణలో భాగంగా కాల్ డీటెయిల్స్, ఇతర అంశాలతో రజిత శివకుమార్ మధ్య ఉన్న సంబంధం గురించి తెలిసింది. ఆ తర్వాత విచారణలో మరిన్ని కొత్త విషయాలు తెలిసాయి. చిన్నయ్యను అమాయకుడిగా డిక్లేర్ చేసుకున్న పోలీసులు రజిత స్పృహలోకి రాగానే పోలీసులు ఆమెను విచారించారు. దీంతో పెరుగన్నం తిన్న తర్వాత ఇలా జరిగిందని, నా పిల్లలు ఎక్కడున్నారంటూ రజిత గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. తన పిల్లలు బాగానే ఉన్నారు కదా అంటూ గట్టిగా అడిగింది. మీ ముగ్గురు పిల్లలు పోయారని చెప్పగా రజిత తన నటనను మరింత రక్తి కట్టించింది. దీంతో రజిత నటన చూసిన పోలీసులు నిబ్బరిపోయారు. ఆ తరువాత ఆధారాలన్నీ రజిత ముందు పెట్టి పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టారు. దీంతో రజిత తెల్లముఖం వేసింది. చివరకు ప్రియుడు మోజులో పడి ముగ్గురు పిల్లలను తానే ఇలా చేసినట్లు రజిత ఒప్పుకుంది. దీంతో నిందితురాలు రజితతో పాటు ఆమె ప్రియుడు శివను కూడా అరెస్టు చేసి పోలీసులు రిమాండ్కి తరలించారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. తల్లి పిల్లల మధ్య సంబంధం స్వచ్ఛమైంది అని సమాజం భావిస్తుంది. కానీ ఇక్కడ అలా జరగలేదు. భార్య చేసిన ఈ క్రూరమైన పనితో యాభై ఏళ్ల వయసులో చిన్నయ్య ఎవరూ లేని ఒంటరిగా మిగిలిపోయాడు. ప్రాణంగా చూసుకునే ముగ్గురు బిడ్డల్ని పోగొట్టుకుని దిక్కులేని వాడయ్యాడు. ప్రియుడితో వెళ్ళిపోవాలనే దుర్బుద్ధితో నవమాసాలు మోసి కనిపించిన కనబిడ్డలను ఉసురు తీయాలని తెగింపు ఈ దుర్మార్గురాలికి ఎలా వచ్చింది అని అందరూ షాక్ అయ్యారు. మాతృత్వానికి మాయని మచ్చ తెచ్చిన రజితకు ఆమె ప్రియుడికి ఎలాంటి శిక్ష విధించాలో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then thank you, bye, Jai Hind.